నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణ ఉద్యమం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పురుడు పోసుకున్న తర్వాత పెద్ద ఎత్తున ఉద్యమానికి ఒక సారథిగా వహించి జేఏసీ చైర్మన్గా కూడా పెద్ద ఎత్తున తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి కోదండరాంకు ఉద్యమ సమయం నుంచి ఉద్యమంలో కొంత కలిసి వచ్చినా కూడా ఉద్యమం అనంతరం అంటే బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో కోదండరాంకు, ప్రొఫెసర్ కోదండరాంకు కాలం కలిసి రాలేదని చెప్పుకోవాలి. రాజకీయంగా ఎదుగుదల కోసం ఎంతో ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ప్రజల్లో విపరీతమైనటువంటి ఆదరణ ఉన్న ఎంతోమంది స్టూడెంట్స్ని ఆయన తీర్చిదిద్ది కొంత మంచి పొజిషన్స్కి తీసుకెళ్లిన ప్రొఫెసర్ కోదండరాం మొత్తం రాజకీయంగా సమయం కలిసి రాలేదని చెప్పుకోవాలి. అంటే పదే పదే ఎమ్మెల్సీలో పోటీ చేసినా కొంత ఓటమి ఎదురైంది. మరోవైపు పార్టీ పెట్టినా అది కూడా పెద్దగా ఆశించిన మేర ఫలితాలు రాలేదు. ఇట్లాంటి సందర్భాల్లో మొన్నటి ఎన్నికల్లో Congress పార్టీ కొంత విజయానికి కోదండరాం సహకరించారు. ఆయన ఎన్నికల నుంచి తప్పుకున్నారు. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ ఓటమికి కూడా కోదండరాం తీవ్ర స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ యొక్క అనేక అరాచకాలు, అక్రమాలు, వారి నిబంధనలు, అంటే వాళ్ళ యొక్క అనేక అంశాలను కూడా తెర మీదకి తీసుకొచ్చి పెద్ద ఎత్తున ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లి వాళ్ళ ఓటమికి కూడా కోదండరాం కొంత కారకులయ్యారని చెప్పుకోవాలి. సో ఇట్లాంటి సందర్భాల్లో పూర్తి స్థాయిలో చిరకాల స్వప్నం ఎట్టకేలకు ప్రొఫెసర్ కోదండరాం నిరీక్షణ కూడా ఫలించిందని చెప్పుకోవాలి. ఇక తెలంగాణ జనసమితి అధ్యక్షుడిగా ఉన్నటువంటి ప్రొఫెసర్ కోదండరాం అట్లాగే అమీర్ అలీ ఖాన్లు కూడా శాసన మండలిలో అడుగు పెట్టారు. సుప్రీంకోర్టు తాజా నిర్ణయంతో వీరిద్దరికి కూడా లైన్ క్లియర్ అయింది. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ గతం నుంచి కూడా అనేక అవరోధాలు సృష్టిస్తూ ఉంది. కోదండరాంకి కొంత పదవి ఇవ్వబోతున్నటువంటి తరుణంలో కూడా కోర్టులకు వెళ్ళి కూడా బీఆర్ఎస్ పార్టీ ఆ పదవులను అడ్డుకుంటుంది. ఎట్టకేలకు తాజాగా సుప్రీంకోర్టు నిర్ణయంతో గ్రీన్ సిగ్నల్ లభించింది. మరి మండలి చైర్మన్గా ఉన్నటువంటి గుత్తా సుఖేందర్ రెడ్డి ప్రమాణం చేయించారు. ఎమ్మెల్సీగా నియామకం పూర్తి కావడంతో ఇప్పుడు కోదండరాంకు Congress పార్టీ నాయకత్వంలో మరో బంపర్ ఆఫర్ ఇవ్వబోతున్నట్లు సమాచారం ఉంది. 1-2 రోజుల్లోనే దీనిపైన ఒక అధికారిక ప్రకటన కూడా వెలువడే ఛాన్స్ కనిపిస్తోంది. తెలంగాణ జనసమితి అధ్యక్షుడిగా ఉన్నటువంటి కోదండరాంకు ఎట్టకేలకు శాసన మండలి సభ్యుడయ్యారు. ఇక గవర్నర్ కోటాలో కోదండరాం, అమీర్ అలీ ఖాన్లు కూడా మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయించారు వీరిరువురితో. ఇక గవర్నర్ కోటాలో ఇద్దరు కూడా ఎమ్మెల్సీలుగా బాధ్యతలు చేపట్టారు. తెలంగాణ ఉద్యమ సమయంలో జేఏసీ చైర్మన్గా కీలక పాత్ర పోషించారు. మరి KCR తో కలిసి ఉద్యమంలో కొనసాగినప్పటికీ కూడా పలు నిరసన కార్యక్రమాల ద్వారా ఉద్యమం వేడిని పెంచారు వీరిరువురు కూడా. ఇక తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం తర్వాత కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. రాజకీయంగా అవకాశాలు బీఆర్ఎస్ పార్టీయే ప్రొఫెసర్ కోదండరాం గండి కొట్టినటువంటి పరిస్థితి. మరి KCR సీఎంగా ఉన్నంతకాలం కోదండరాంకు ప్రాధాన్యత దక్కలేదు. అలాంటి సమయంలో ప్రొఫెసర్ కోదండరాం KCR కు వ్యతిరేకంగా గలమెత్తారు. తెలంగాణ జనసమితి పేరుతో పార్టీని స్థాపించారు. ఆ పార్టీని కూడా ప్రజలు పెద్దగా ఆదరించలేదు. 2023 ఎన్నికల్లో కూడా కోదండరాం Congress కు బేషరతుగా మద్దతు ఇచ్చారు. తన పార్టీ పోటీ చేయకుండానే Congress కు మద్దతు ఇచ్చి ఆయన ఏదో ఒక పదవి ఇస్తామని కూడా పిసిసి చీఫ్ రేవంత్ రెడ్డి మాట ఇచ్చారని కూడా ఆనాడే కొంత ఎన్నికల నుంచి తప్పుకున్నారు. ఇచ్చిన మాట ప్రకారం అధికారంలోకి రాగానే గవర్నర్ కోటాలో ఆయనను పేరును సిఫార్సు చేశారు. మరి బీఆర్ఎస్ నేతలు న్యాయస్థానం ఆశ్రయించడంతో కొంత ఎమ్మెల్సీగా నియామకం కూడా కొంత ఆలస్యమైంది. ఇప్పుడు ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేయడంతో కోదండరాం చట్టసభల్లోకి అడుగు పెట్టారు. ఇక Congress కు ఎన్నికల్లో సహకరించినటువంటి కోదండరాంకు తగినటువంటి గుర్తింపు ఇవ్వాలని కూడా భావిస్తోంది ఆ పార్టీ. అందులో భాగంగానే ప్రస్తుతం 6 ఖాళీలు ఉన్నటువంటి రాష్ట్ర మంత్రివర్గ విస్తరణకు సిద్ధమవుతున్నటువంటి నేపథ్యంలో ప్రొఫెసర్ కోదండరాంకు మంత్రిగా కూడా అవకాశం ఇవ్వాలని భావిస్తున్నట్లు సమాచారం. దీనిపైన గతంలోనే పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ప్రొఫెసర్ కోదండరాంకి విద్యాశాఖ మంత్రిగా ఇస్తే పూర్తి స్థాయిలో న్యాయం జరుగుతున్నట్టు కూడా డిమాండ్ తెలంగాణ సమాజం నుంచి ఉంది. మరి దీనిపైనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనలో ఉన్నారు కాబట్టి మరి అధికారికంగా ఒక స్పష్టత వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే అధిష్టానంతో చర్చ జరిపిన తర్వాత మరి ఖచ్చితంగా కోదండరాంని ఇవాళ రేవంత్ క్యాబినెట్లోకి తీసుకునే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయి. ఎందుకంటే విద్యావేత్త, సుదీర్ఘకాలం ప్రొఫెసర్గా పనిచేసేటువంటి అనుభవం, తెలంగాణ భౌగోళిక, తెలంగాణ సామాజిక పరిస్థితులు, తెలంగాణ విద్యా ప్రమాణాలు అన్నీ కూడా తెలిసినటువంటి వ్యక్తి. మరోవైపు ఉద్యమ స్ఫూర్తి, ఉద్యమ ఆకాంక్షగా ఉద్యమాన్ని తన చేతుల మీదుగా నడిపినటువంటి ఉద్యమ సారథికి ఇవాళ ఖచ్చితంగా రేవంత్ తన క్యాబినెట్లో తీసుకోవడం ఖచ్చితంగా కూడా స్పష్టంగా తెలంగాణ అభివృద్ధి దిశలో, మరోవైపు విద్యా ప్రమాణాలు పెంచే దిశగా కోదండరాంని ఖచ్చితంగా కీలకంగా ఈ ప్రభుత్వం వాడుకోబోతుందని తెలుస్తుంది. మరి ఢిల్లీలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి చక్రం తిప్పి కోదండరాం కోసం ఇవాళ పదవిని ఫైనల్ చేసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరి కోదండరాం రేవంత్ క్యాబినెట్లో ఎంట్రీ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.